Okay, let toss. Toss time. Final toss time. Head call to Kalyan eleven. It's a tails. A J Undinas. Tails. Power play cricket.
రెండు టీమ్స్ వచ్చినాయి ఫైనల్ కి. ముప్పై ఆరు థర్టీ సిక్స్ టీమ్స్ పాల్గొన్నాయి దీంట్లో. దాంట్లో భాగంగా రెండు టీంలు ఫైనల్ కి వచ్చినాయి, A J seventeen and Kalyan elevens. Both the teams congratulations. చాలా చక్కగా ఆడినారు ఇద్దరు కూడా. ఇంకా ఇంకా బాగా ఆడాలని కోరుతున్నాను. అలాగే కళ్యాణ్ లెవెన్ కూడా ఇటు ఇంకా ఇటు ఈ టర్ఫ్ క్రికెట్ లో టోర్నమెంట్ నడిస్తే నెక్స్ట్ టైం రన్నర్స్ విన్నర్స్ కావాలని కోరుతున్నాను. అట్లే first of all thanks to Ramesh for his performance in this team. బాగా ఆడినారు, ప్లేయర్ని తీసుకొని ఎల్లప్పుడూ కోఆపరేట్ చేస్తుంటాడు మాకి. చాలా thanks Ramesh. అలాగే ఇక్కడ ఏజే లెవెన్ ఉంది, మేము చెప్పే అవసరం లేదు వీళ్ళ గురించి, అందరికి తెలిసిందే. మోనాన్, అక్బర్, నాసిర్ ఐకాన్స్ ఐకాన్స్ గా ఉన్నారు వాళ్ళు. ఏజే సెవెంటీన్ గా ఇప్పుడు ఇక్కడ టీం ఇచ్చినారు వాళ్ళు. Congratulation AJ seventeen. ఈ టోర్నమెంట్ కి బెస్ట్ బౌలర్ గా, ఎందుకంటే బౌలింగ్ మెయిన్ ఇంపార్టెంట్. ఇక్కడ మేము త్రో బౌలింగ్ గా ఈ టోర్నమెంట్ కండక్ట్ చేస్తాం, కానీ చక్కగా చేస్తున్నారు బౌలింగ్. అక్కడ స్టెప్స్ చేసిన స్టెప్ దాని సర్కిల్ లోనే వేయాలని పెట్టిన రూల్స్ అట్లే వేస్తున్నారు. కొన్ని కొన్ని నో బాల్స్ అవుతున్నాయి, మామూలే అది. అట్లాగే ఈ- ఈ టోర్నమెంట్ లో భాగంగా చాలా చక్కగా బౌలింగ్ చేస్తున్న మన B Mahesh, dashing bowler in throw bowling side. Mahesh, congratulation Mahesh. ఏంటి మీరేంటి కూపన్ దాగు. Congratulation Mahesh. Okay,
Mahesh, ఈ టోర్నమెంట్ గురించి ఒక రెండు మాటలు మాట్లాడాలని కోరుకుంటున్నాము.
బెస్ట్ బ్యాట్స్మెన్ గా ఏ ఖాజా మొయినుద్దీన్ ఎంచుకున్నాము. చాలా చక్కగా బ్యాటింగ్ చేశాడు. Come to A J seventeen Khaja Moinuddin. Our coupon కూడా ఉంది దీంట్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ the. అక్కడ ఒకటి
మిడిల్ మా మిడిల్ మ్యాచ్ పట్టుకురా నువ్వు.
వన్ మినిట్ వన్ మినిట్ ఇట్లా రండి, ఇట్లా రండి అన్న, ఇట్లా రా ప్రబంధన.
ಇಲ್ಲ ಇಲ್ಲ
ఐసా ఐసా అదే ఇధర్ ఇధర్.
వాళ్ళింట్లోనే ఉన్నాడు చిచ్చే పిరుగు A M K Shakeel, best catch of the tournament Shakeel. Memento ఇవ్వాలని కోరుతున్నాం మన స్పాన్సర్ అండ్ ఓనర్స్ ఆర్గనైజర్స్ కి. అట్లా జరా వచ్చా.
యాదైతే అదేనా బెస్ట్?
అట్లా బోట్లో రానా ఇట్లా క్యా హై క్యా చేంజ్ కర్లే చల్తా పట్టుకోండి రండి ముందుకి. రైట్, అందరు రండి. హ్యాట్ ఎడుతులేరే. Our call to runner eleven team Kalyan eleven please. మా కెప్టెన్ తో మీ టీమ్ కెప్టెన్ రావాలని కోరుతున్నాం. ఫస్ట్ కళ్యాణ్ లెవెన్ కెప్టెన్ రండి.
ముందరే ఉన్నాను, ముందరే ఉన్నాను.
విష్ణు ముందుకు రండి. ఎవరైనా వస్తున్నారా? ఓకే రండి ముందర. రన్నర్స్ కప్ ఇవ్వండి. రానా ముందుకు రండి, తీసుకో ప్రైజ్ మనీ. అట్లాగే కళ్యాణ్ కెప్టెన్ పట్టండి పైకి అంతే. రైట్, thank you Vishnu. క్యా బోలో అది క్యా బోలో పిలిచి టోర్నమెంట్ కి మర్యాదపూర్వకంగా పిలిచినారు. మేము టోర్నమెంట్ కి బాగా కండక్ట్ చేస్తాము. అందరూ ప్లేయర్స్ కూడా సహకరించినారు. ప్రతి ఒక్క టీం అట్లే సహకరించిన కోరుతున్నాము. అలాగే ఇక్కడ వచ్చిన విన్నర్స్ రన్నర్స్ కూడా ఫైనల్ కి కూడా బాగా చక్కగా కోఆపరేట్ చేస్తున్నారు. రెండు టీంలకి thanks for those team captains and both those the teams. చక్కగా సహకరించారు, చక్కగా ఆడినారు. అలాగే ముందు ముందుగా అట్లే ఆడాలని కోరుతున్నాను. అట్లే మీరు ఆడితే టోర్నమెంట్ ఇంకా బాగా నడుస్తాయి, వీళ్ళకి కూడా ప్రోత్సాహం వస్తది, మీరు కూడా ఎంకరేజ్ కి విలువ ఉంటది అది. అందుకే చా- చాలా ధన్యవాదాలు అందరిది. First of all I C R news కూడా చా- చాలా thanks చెప్తున్నాను, ఫార్వర్డ్ చేస్తున్నారు చాలా చాలా. అలాగే ప్రతి ఒక్క ప్లేయర్ ని ప్రతి ఒక్క టీం ని thanks thanks చెప్తున్నాను. So all over
Royal Enfield Shivanna ఈ టోర్నమెంట్ గురించి రెండు మాటలు మాట్లాడతారా? Nick name Polar.
season two A K seventeen already first time కూడా మీరే వచ్చినారేమో దాంట్లో, మీరే ఆడినారు అక్కడ ఫైనల్ కూడా. మొన్న ఒకటే అన్నాడు కదా. ఓకే, కళ్యాణ్ లెవెన్ ఫస్ట్ టైం వచ్చింది. అలాగే ఇప్పుడు మా ఆర్గనైజర్ కమిటీ చేతుల మీదుగా అట్లాగే మన స్పాన్సర్ చేతుల మీద ఈ ట్రోఫీ ఇవ్వాలని కోరుతున్నాము. అందరు ఇక్కడ రావాలని కోరుతున్నాం please. Captains A K A J seventeen captain and team రావాలని కోరుతున్నాం అట్లే. Thanks బోలో ఫస్ట్ ఆపరేట్ కరే.
ఫస్ట్ ట్రోఫీలు గుర్తొస్తాయి, డబ్బులు గుర్తురావు.
ఫస్ట్ ట్రోఫీ కాలం వాళ్ళకి, డబ్బులు అవసరం లేదంటారు.
నాది ఫైవ్ ఇయర్స్ కళ్యాణ్ నుంచి మనం ఎనిమిది ఆడి ఇప్పుడు ఫ్రీ అయిపోయినాను. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ బ్యాక్ అంటే.
Conducting. Shot Shah. Fielder is there Mahesh. One run only. Venky on strike. Venky. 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 Two runs. Two run in the field vehicle. Another Raja and Dharma. Good ball. And short ball. Good field. One run only. Good bowling by Venky. Good ball. Twenty runs. Loss of three. Three. Dharma. Umapati. Good ball. Dot ball. Shot. So shot था यहाँ पर. Good fielding by Sai. One run only.
లేదన్నా, ఈ రోజు లేదన్నా, రేపే అన్న.
చూడాలి వెంకీ ఏం చేస్తాడు.
ట్వెల్వ్ థర్టీ నుంచి ఉందన్న. అవునన్నా, ట్వెల్వ్ అంటే ఇప్పుడు లెవెన్ లెవెన్ ఓ క్లాక్ వరకు ఈ tournament అయిపోతుంది.
This time one run only.
Twelve thirty నుంచి ఉంది.
Last one runner
Last over runner नहीं.
వచ్చినాడు, అది వచ్చినాడు, చెప్పే అవసరం లేదు వాడికి. One run. Good piece of bowling by Mahesh. Another.